శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ నవరాత్రుల్లో భాగంగా దేవీ భాగవత అంతర్గతంగా రోజు ఒక కథను తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి కథను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. పూర్వము కోసల దేశమును దేవదత్తుడు అనేటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను సంతానము లేనివాడై ఒక గొప్ప యాగమును చేయడం జరిగింది. ఆ యాగములో గోబిలుడు అనేటువంటి బ్రాహ్మణుడు అపశ్రుతిగా స్వరభంగముగా మంత్రమును ఉచ్చరించటం వలన ఈ దేవదత్తుడు అతన్ని మూర్ఖుడవుకా అని నిందించినాడు. దానికి ప్రతిగా గోబిలుడు కోపముతో నీకు జన్మించు పుత్రుడే మూర్ఖుడవుతాడు, మాట ఉచ్చరించలేని వాడవుగాక అని శపించినాడు. దానికి దేవదత్తుడు భయపడిపోయాడు. అనుగ్రహించమని అతని పాదాలపై తల నుంచి ప్రార్థించినాడు. ఆ తర్వాత కాని దయార్ద్రుడైనటువంటి ఆ యొక్క ఆ గోబిలుడు అమ్మవారి అనుగ్రహంతో అంతా శుభమే కలుగుగాక అని చెప్పినాడు. యజ్ఞము పూర్తి అయిన తర్వాత కొన్ని దినములకు ఆ దేవదత్తుని భార్య గర్భవతి అయి శుభలగ్నమున అతని కుమారుని కన్నది. చక్కని కుమారుణ్ణి. ఆ కుమారునకు ఉతద్యుడు అనేటువంటి పేరు పెట్టినది. అతనికి 8వ ఏట ఉపనయనము చేసినారు. గురువు వేదము చెబితే ఉతద్యుడు పలకలేకపోయాడు. ఎందుకంటే శాపం ఉంది కదా, జన్మతో మందబుద్ధిలాగా మూర్ఖుడిలాగా మారిపోయాడు. తల్లిదండ్రులు ఎన్నో విధములుగా ప్రయత్నించినారు, ప్రయోజనం లేదు. నలుగురు కూడా అతనిని పరిహసించినారు. విద్య లేనివాడా, ముద్దులా, మూర్ఖుడా అని బంధువులు తల్లిదండ్రులు కూడా నిందించినారు. సహించలేక పవిత్ర గంగా ఇంటి నుంచి పారిపోయి పవిత్ర గంగా తీరమున కుటీరమును ఏర్పరచుకొని అక్కడ నివసిస్తూ ఉన్నాడు. అతడు ఏ మాత్రం కూడా పలికేవాడు కాదు, మాట పలికేవాడు కాదు. అతనికి విద్యలు అనేవి ఏమీ లేవు. తీవ్రమైనటువంటి పరితపిస్తూ 15 సంవత్సరముల పాటు అక్కడే నిత్యము గడిపేవాడు. అతను ఈ రోజు కూడా మాటలు మాట్లాడేవాడు కాదు. మాట్లాడితే ఏదో నిజాన్ని మాత్రమే మాట్లాడేవాడు. కాబట్టి అతనికి ఏ పేరు లేదు కాబట్టి సత్యతపుడు అనేటువంటి పేరు సార్థకమైపోయిందనమాట. మాట్లాడితే మంచి మాటే మాట్లాడేవాడు, అంటే నిజమే మాట్లాడేవాడు. అసలు జ్ఞాన సంబంధమైనటువంటి మాటలు అతనికి మాట్లాడడం రాదు. ఆ విధంగా అతడు సత్యతపుడు అనేటువంటి పేరు వచ్చినది. ఒకరోజు ఒక బోయవాడు ఒకడు బాణముతో ఆ పందిని తరుముకుంటూ అటువైపుగా వచ్చినాడు. ఆ పంది అయ్యి అని ఒక విచిత్రమైనటువంటి శబ్దం చేసుకుంటూ అక్కడి నుంచి మూలుగుచూ ఆ ఆశ్రపు పొదరట్లోకి దూరిపోయింది. అరే, ఈ శబ్దం ఏదో భలేగా ఉంది అని ఆ ఉతత్యుడు ఏం చేసినాడంటే దానిని అత్యంత పరితాపముతో పరమ భక్తితో జపించడం ప్రారంభించినాడు. అయ్యి అనేటువంటి శబ్దాన్ని, అయ్యం అనేటువంటిది ఆ సారస్వత బీజము. కానీ ఆ ఐం అనేటువంటిది అతనికి తెలియదు. ఈ శబ్దం ఏదో బాగుంది అని ఆ శబ్దం అతనికి వినపడింది. దాన్ని అనవరతంగా జపించడం ప్రారంభించినారు. 108 జపించేసరికి అతని పరితాపానికి, అతని భక్తికి, నిశ్చలతకు పరవశించిపోయినటువంటి అమ్మవారు ప్రత్యక్షమై అతనికి అపూర్వమైనటువంటి అపారమైనటువంటి జ్ఞానాన్ని ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆ బోయవాడు వచ్చి పంది ఎటువైపోయింది అని చెప్పినాడు. కానీ అసలు నిజానికి అతను మందబుద్ధుడు, సమాధానం చెప్పడానికి కూడా మాట రానంత ఘోరమైనటువంటి స్థితిలో ఉన్నవాడు. కానీ అతడు చేసినటువంటి ఆ అయ్యి అనేటువంటి ఆ అర్ధబీజం, బీజాన్ని కూడా సరిగ్గా పలకకపోయినా చేసినటువంటి ఆ జపం వలన, ఆ వాగ్బీజం వలన అతనికి అమ్మవారు గొప్ప పాండిత్యం అనుగ్రహించింది. ఆ వాగ్దేవత ప్రభావం వచ్చి అతడు మహాకవి అయిపోయాడు అప్పటికప్పుడే. అయి తన ముందు నిలిచి ఉన్నటువంటి ఆ బోయవారిని చూసి, ఓ కిరాత, పలుకున్నది చూడదు, చూచినది పలకదు. కన్ను చూస్తుందయా అది పలకదు, నోరు పలుకుతుందాయా అది చూడదు, కనుక నన్ను నీవేలా ప్రశ్నిస్తావు అని అద్భుతమైనటువంటి సమాధానం ఇచ్చినాడు. దాంతో ఆ కిరాతుడు పందిపై ఆశ విడిచి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సత్యవ్రతుడు పండితునిగా గొప్ప కవిగా కీర్తి చెందినాడు. ఆ తర్వాత అతను నిందించిన హేళన చేసిన వారే అతని ప్రభావం తెలుసుకొని మరల ఇంటికి తీసుకుని వెళ్ళి ఆదరాతిశయంతో చూసినారు, అతన్ని సత్కరించినారు. చాలా గొప్ప స్థితికి వెళ్ళడం జరిగింది. అంటే పరితాపంతో మనకు ఎంత జ్ఞానం ఉంది, ఎంత విద్య ఉంది, ఇదంతా కూడా అవసరం లేదు. పరితాపంతో అమ్మవారిని పట్టుకునేటువంటి తత్వం, శక్తి మనకు ఉందంటే, అనవరతమైనటువంటి ప్రేమ మనకు భగవంతుని యందు, అమ్మవారి యందు ఉందంటే అమ్మవారే మనల్ని కాపాడుతుంది, పరుగెత్తుకుంటూ వచ్చి కాపాడుతుంది అని మనకి ఈ యొక్క వృత్తాంతం ద్వారా తెలుస్తుంది. కాబట్టి మనం మన పిల్లలకు, ముందు తరాల వారికి అందించవలసింది ఏంటంటే శ్రద్ధ, త్రికరణ శుద్ధితో కూడినటువంటి భక్తిని, అమ్మవారి పాదముల ఎడల భక్తిని మనం ఒక్కటి వారికి అలవాటు చేసినట్లయితే సర్వము కూడా వారికి వారే సిద్ధింపజేసుకోగలుగుతారు అని మనకి దేవి భాగవతంలోని అద్భుతమైనటువంటి కథ ద్వారా మనకు తెలుస్తున్నది. కాబట్టి అందరూ కూడా అమ్మవారి ఎడల చక్కటి భక్తిని, ఏదో కోరికల కోసం చేసేటువంటి భక్తిని కాదు, శ్రద్ధతో ఏ కోరిక లేకుండా నిర్మలమైనటువంటి భక్తిని ఏర్పరచుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.